వార్ 2 వర్క్లో బిజీగా ఉన్న దర్శకుడు అయాన్ ముఖర్జీ స్కెడ్యూల్ గ్యాప్స్లో బ్రహ్మాస్త్ర 2 ప్రీ ప్రొడక్షన్ పనుల మీద ఫోకస్ చేస్తున్నారు. పార్ట్ 2లో ఎవరు లీడ్ రోల్స్లో నటిస్తారు అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. సీక్వెల్లో ఎక్కువ భాగం దేవ్ కథే చూపించబోతున్నారు. దీంతో ఆ క్యారెక్టర్లో ఎవరు ప్లే చేస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది.
బ్రహ్మాస్త్ర రిలీజ్ కి ముందు మూవీ టీం కాన్ఫిడెంట్ గానే కనిపించినా ఇండస్ట్రీ జనాల్లో మాత్రం ఈ సినిమా సక్సెస్ విషయంలో చాలా అనుమానాలే ఉన్నాయి. కానీ అందరి డౌట్స్ కి చెక్ పెడుతూ బిగ్ హిట్ తో సర్ప్రైజ్ చేసింది బ్రహ్మాస్త్ర టీం. నెగటివ్ కామెంట్స్ వినిపించినా కమర్షియల్ గా బిగ్ నెంబర్స్ రికార్డ్ చేసింది ఈ ఫ్యాంటసీ ఫిల్మ్. తొలి భాగం సూపర్ హిట్ కావడంతో సీక్వెల్ ని మరింత జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు అయాన్ ముఖర్జీ. ఆల్రెడీ కథా కథనాలు సిద్ధంగానే ఉన్నాయి కాబట్టి ప్రీ ప్రొడక్షన్ పనులకు ఎక్కువ టైం తీసుకుంటున్నారు. అయితే సీక్వెల్లో లీడ్ క్యారెక్టర్లో ఎవరు నటిస్తారు అన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఫస్ట్ పార్ట్లో శిలగా కనిపించిన దేవ్ క్యారెక్టరే సీక్వెల్లో మెయిన్ లీడ్. ఈ రోల్లో ఒక టాప్ స్టార్ నటిస్తే సినిమాకు ప్లస్ అవుతుందన్న ఆలోచనలో ఉంది మూవీ టీం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అందుకే రణ్వీర్ సింగ్, హృతిక్ రోషన్ లాంటి టాప్ హీరోస్ ని దేవ్ క్యారెక్టర్ కోసం సంప్రదిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. మరోవైపు సీక్వెల్ విషయంలోనూ హీరోగా రణబీర్ కపూర్ పేరునే పరిశీలిస్తున్నారు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. శివకు తండ్రి పాత్ర కాబట్టి దేవ్ రోల్ రణబీర్ చేస్తేనే కన్విన్సింగ్ గా ఉంటుందని భావిస్తున్నారట. అంతేకాదు, దీపిక, రణబీర్ కాంబో కూడా సినిమాకు హెల్ప్ అవుతుందన్న నమ్మకంతో ఉంది యూనిట్. మరి ఫైనల్ గా ఎవరిని ఓకే చేస్తారో చూడాలి.